Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 122 గజాలు, 122 గజాలు ఈస్ట్ ఫేస్ duplex హౌస్. ఇది Chiryala దగ్గర ఉన్న ఒక HMDA Layout లో ఉన్న ఇల్లు. దీంట్లో చక్కగా 40 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. నేను పూర్తి వీడియో చూపిస్తాను. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. North east availability, north east buildings కూడా డూప్లెక్స్లో అవైలబిలిటీ ఉన్నాయండి. ఇది 122 గజాలు, ఓన్లీ ఈస్ట్ ఫేస్. ఓకే, ఈశాన్యములు, ఎగ్జాక్ట్లీ ఈశాన్యములో బోర్ వచ్చింది. At the same time water sump ఇచ్చారు చూడండి. సో వాష్ ఏరియా ఫ్రంట్లోనే వాష్ ఏరియా వచ్చింది. సో టైల్స్ కొత్తగా వస్తున్నాయండి, లుకింగ్ వైజ్ బ్రహ్మాండంగా ఉంటున్నాయి టైల్స్. ఇది చూడండి, యూపీవీసీ షీట్స్ తోటి ఫాల్ సీలింగ్. ఇది వర్షం పడ్డా కూడా ఏం కాదండి, ఎందుకని తడిసినా వాటర్లు తడిసినా ఏం కాదు. సో మెయిన్ డోర్ వచ్చేటప్పటికి 100% teak wood, original teak wood door, double door ఇచ్చారండి. లోపల వెట్టిఫైడ్ టైల్స్, ఫాల్ సీలింగ్ బ్రహ్మాండంగా వచ్చింది. యూపీవీసీ విండోస్, స్లైడింగ్ విండోస్, రెండు రెండు యూపీవీసీ విండోస్ ఇచ్చారండి. వెంటిలేషన్ పర్పస్ చాలా బాగుంటుంది. అట్ the same time ఇక్కడ TV area, so this is the TV area. So ఈ ఏరియా డైనింగ్ వస్తుందండి, డైనింగ్ వస్తుంది. అట్ the same time ఇక్కడ కిచెన్ వచ్చింది, చాలా విశాలమైన కిచెన్. డైనింగ్లో ఇక్కడ మీకు వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. కిచెన్ చాలా పెద్దదైన కిచెన్, మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. సో 4 బర్నర్ స్టవ్ పెట్టుకునేంత పెద్దదైన granite stone, steel wash basin, UPVC window చాలా విశాలంగా వచ్చిందండి. కిచెన్ కానీ డైనింగ్ కానీ చాలా విశాలంగా వచ్చాయి. అట్ the same time ఇది చూడండి, ఇక్కడ కింద ఒక బెడ్రూమ్ వస్తుందండి. కింద ఒక బెడ్రూమ్ వస్తుంది. 6 by 9 cot వేసుకునేంత బెడ్రూమ్ ఇచ్చారు చూడండి. సో వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్, బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. యూపీవీసీ విండో, చాలా పెద్దదైన బెడ్రూమ్ అండి. సో వాష్ రూమ్ ఇది. డోర్ ప్యాటర్న్ చూడండి, ఆల్మోస్ట్ డోర్ ప్యాటర్న్ ఇలానే వస్తుంది. సో ఇక్కడి నుంచి మనము స్టెప్స్ తీసుకుంటే ఫస్ట్ ఫ్లోర్లో మళ్ళీ మెయిన్ హాల్ వచ్చింది ఇక్కడ. సో మెయిన్ హాల్లో మళ్ళీ విశాలమైన మెయిన్ హాల్ ఇది. యూపీవీసీ విండో ఇక్కడ. సో పూజా రూమ్ ఇక్కడ సపరేట్గా పూజా రూమ్ ఇచ్చారండి. చక్కటి పూజా రూమ్, విశాలమైన పూజా రూమ్ వచ్చింది. So this is the children's bedroom. Children's bedroom అండి ఇది. యూపీవీసీ విండో, బీరువా స్పేస్ ఎంత పెద్దదిగా వచ్చింది, చాలా పెద్దదైన బీరువా స్పేస్. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్ ఇచ్చేసింది. So fall ceiling designs extraordinary వచ్చినాయి. ఇక్కడి నుంచి బయటకు బాల్కనీలోకి వెళ్ళొచ్చండి. సో ఇది బాల్కనీ అవుతుంది ఇక్కడ. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్లో మళ్ళీ అటాచ్డ్ వాష్రూమ్ సపరేట్గా వచ్చింది నీట్గా. మంచి సఫిషియంట్ వాష్రూమ్స్ అండి. 3 బెడ్రూమ్స్కి 3 వాష్రూమ్స్ వచ్చాయి. So this is the master bedroom.
12 by 12 cots వేసుకోవచ్చు అంటాను నేను. సో మీరు వచ్చి చూస్తే 12 by 12 cots వస్తాయా రాదా అనే సంగతి మీకు అర్థమవుతుంది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్, బీరువాస్ కూడా సపరేట్గా ఇచ్చారు, యూపీవీసీ. చాలా విశాలమైన ఇల్లు అండి. 122 sq yardsలో డూప్లెక్స్ అంటే బ్రహ్మాండంగా వస్తుంది అన్నమాట ఇల్లు అసలు. So this is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. అట్ the same time మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 89 లక్షలు అండి. అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. నార్త్ ఈస్ట్ బిల్డింగ్లు కూడా అవైలబిలిటీ ఉన్నాయండి. ఇది కాకుండా మనం Jaanvi RealEstate ఛానల్లో ఇంటీరియర్ వర్క్ కూడా చేస్తామండి. దానికి రిలేటెడ్ మీకు ఏంటి విషయం ఏంటి అనేది నేను ఒకసారి మీరు నాకు కాల్ చేస్తే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. Thank you అండి, thank you very much.